శ్రీమాతా శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత. శ్రీమాత్రే నమః. సమస్త చరాచర వస్తు ప్రపంచానికి తల్లి అయినటువంటి శ్రీమాతకు నమస్కారము. శ్రీ మహారాజ్ఞి సమస్త లోకాలను పాలించే తల్లికి నమస్కారం. శ్రీమత్ సింహాసనేశ్వరి సింహాసనంపై సింహముపై ఆసీనురాలైనటువంటి తల్లికి నమస్కారము. చిదగ్నికుండ సంభూతాయై నమః. చిత్ అగ్ని చితగ్నిగుండము శుద్ధ చైతన్యము నుండి ఉద్భవించినటువంటి తల్లికి నమస్కారము. దేవకార్య సముద్యతాయై నమః. దేవతల కార్యములకై ధర్మ సంస్థాపనార్థం మరలా మరలా జన్మించేటువంటి తల్లికి నమస్కారం. ఉద్యద్భాను సహస్రాభ చతుర్బాహు సమన్విత రాగాస్వరూప పాషాఢ్య క్రోధాకారాంకుశోజ్వల. ఉద్యద్భాను సహస్రాభ ఉదయించుచున్న 1000 సూర్యుల కాంతిని బౌలు తల్లికి నమస్కారము. చతుర్బాహు సమన్విత 4 బాహువులు కలిగి ఉన్నటువంటి తల్లికి నమస్కారము. రాగస్వరూప పాషాఢ్య ఎడమ వైపున గల క్రింది చేతిలో ప్రేమ స్వరూపమైనటువంటి పాశ ఆయుధాన్ని ధరించినటువంటి తల్లికి నమస్కారం. క్రోధాకారాంకుశోజ్వల దుష్టశక్తులను అణచివేయడానికి కుడి భాగంలో క్రింది చేత క్రోధమనే అంకుశాన్ని ధరించినటువంటి తల్లి అని భావం. మనోరూపేక్షు కోదండ పంచతన్మాత్ర సాయక నిజారుణ ప్రభాపూర మజ్జద్బ్రహ్మాండ మండల. మనోరూపేక్షు కోదండ మనోరూపమైనటువంటి చెరుకు విల్లును ఎడమవైపు చేతియందు ధరించినటువంటి తల్లి. పంచతన్మాత్ర సాయక పంచతన్మాత్రలను బాణాలుగా కలిగినటువంటి తల్లి. పంచతన్మాత్రలంటే పంచభూతములు, వాటి యొక్క సూక్ష్మ రూపాలు. అవి శబ్ద, స్పర్శ, రూప, రస, గంధములు. నిజారుణ ప్రభాపూర మజ్జద్ బ్రహ్మాండ మండల తన అరుణ అనగా ఎర్రని శరీర కాంతితో సమస్త బ్రహ్మాండ మండలాలను ప్రకాశింపజేస్తున్నటువంటి తల్లి అని అక్కడ భావం. చంపకాశోక పున్నాగ సౌగంధీ కలసత్కచ కురువింద మణిశ్రేణి కనత్కోటీర మండిత. చంపకాశోక పున్నాగాది పుష్పాలను సుగంధాన్ని అందజేస్తున్నటువంటి తల్లి జగన్మాత. కేశ పాశములు సహజ గంధం కలిగినటువంటివి కనుక ఆ కేశ సువాసనను తాను ధరించే చంపకాది పుష్పాలకు అమ్మ అందజేస్తుంది. కురువింద మణిశ్రేణి కనత్కోటీర మండిత. కురువింద పద్మరాగ మణులతో ప్రకాశించేటువంటి కిరీటంతో భాసించేటువంటి తల్లి ఆ యొక్క జగన్మాత. అష్టమి చంద్ర విభ్రాజ దళికస్థల శోభిత ముఖచంద్ర కళంకాభ మృగణాభి విశేషక. అష్టమి చంద్ర విభ్రాజ దళికస్థల శోభిత, అష్టమి తిథి నాటి చంద్రుని మాదిరిగా ప్రకాశించేటువంటి లలాట ప్రదేశం గల తల్లి. ముఖచంద్ర కళంకాభ మృగణాభి విశేషక, చంద్రుని బోలినటువంటి అందమైన ముఖంలో చంద్రునిలోని మచ్చ మాదిరిగా కస్తూరి తిలకాన్ని ధరించినటువంటి తల్లి. వదనస్మర మాంగళ్య గృహతోరణ చిల్లిక వక్త్రలక్ష్మీ పరివాహ చలన్వీనాభలోచన. వదనస్మర మాంగళ్య గృహతోరణ చిల్లిక, మన్మధుని మాంగళ్య గృహమును బోలినటువంటి వదనానికి గృహతోరణాల మాదిరిగా ప్రకాశిస్తున్నటువంటి కనుబొమ్మలు గల తల్లి. వక్త్రలక్ష్మీ పరివాహ చలన్వి నాభలోచన, ముఖ కాంతి యొక్క ప్రవాహంలో చలించేటువంటి మీనముల జంటతో పోల్చదగినటువంటి కన్నులు గల తల్లి. నవచంపక పుష్పాభ నాసాదండ విరాజిత తారాకాంతి తిరస్కారి నాసాభరణ భాసుర. నవచంపక పుష్పాభ నాసాదండ విరాజిత, అప్పుడే వికసించినటువంటి సంపెంగతో సమానమైనటువంటి నాసాదండంతో ప్రకాశించు తల్లి. తారాకాంతి తిరస్కారి నాసాభరణ భాసుర, శుక్ర నక్షత్ర కాంతిని కూడా తోసిపుచ్చేటువంటి కాంతి గల నాసాభరణం ధరించినటువంటి తల్లి. కదంబ మంజరీ క్లుప్త కర్ణపూరా మనోహర తాటాంక యుగలీభూత తపనోడుప మండల. కదంబ మంజరీ క్లుప్త కర్ణపూర మనోహర, చెవులపై భాగంలో చెవుల యొక్క పైభాగంలో కడిమి వృక్షపు పూగుత్తి దాన్ని ధరించడంతో రమణీయంగా భాసించుచున్నటువంటి తల్లికి ఆ స్వరూపంగా భావం అక్కడ. తాటాంక యుగలీభూత తపనోడుప మండల, సూర్యచంద్రుల వారి రూపాలను సూర్యచంద్రులను చెవి కమ్మలుగా ధరించినటువంటి తల్లి. పద్మరాగ శిలాదర్శ పరిభావి కపోలభూ నవవిద్రుమ బింబశ్రీ న్యక్కారీరదనచ్చద. పద్మరాగ శిలాదర్శాలు, పద్మరాగ శిలాదర్శ పరిభావి కపోలభువే, పద్మరాగ శిలలను అద్దాన్ని తిరస్కరించే చెక్కిలి గల నున్ననైన నిర్మలమైన గండ స్థలం గల తల్లికి ఆ రూపము. నవ విద్రుమ బింబశ్రీ న్యక్కారీ రదనచ్చద, కొత్త పగడం దొండ పండుల కాంతిని తిరస్కరించే ఎర్రని కాంతితో ప్రకాశించే పెదవులు కలిగినటువంటి తల్లి. శుద్ధ విద్యాంకురాకార ద్విజపంక్తి ద్వయోజ్వల కర్పూర వీటి కామోద సమాకర్షద్దిగంతర. శుద్ధ విద్యాంకురాకార ద్విజపంక్తి ద్వయోజ్వలాయై, శ్రీ విద్య యందున్నటువంటి 16 వర్ణరూపాల వలె ప్రకాశిస్తున్న దంత పంక్తుల జంటగల తల్లి. కర్పూర వీటి కామోద సమాకర్ష దిగంతర, కర్పూరాది సుగంధ చూర్ణంతో మిశ్రితమైన తాంబూలాన్ని సేవించున్నందున ఏర్పడిన ముఖ పరిమళంతో దిగంతాలను ఆకర్షిస్తున్న తల్లి. నిజ సల్లాప మాధుర్య వినిర్భక్సిత కచ్చపి మందస్మిత ప్రభాపూర మజ్జత్కామేశ మానస. నిజ సల్లాప మాధుర్య వినిర్భక్సిత కచ్చప్యై, సరస్వతి యొక్క కచ్చపి వీణా మాధుర్యాన్ని కూడా తిరస్కరించే మధుర సల్లాపాలు పలుకుగల తల్లి. మందస్మిత ప్రభాపూర మజ్జత్కామేశ మానస, ఎల్లలు లేని తన చిరునవ్వుల కాంతి ప్రవాహంలో కామేశ్వరుని మనస్సును కూడా లయింపజేస్తున్న తల్లి. అనాకలిత సాదృశ్య చుబుక శ్రీ విరాజిత కామేశబద్ధ మాంగళ్య సూత్రశోభిత కందర. అనాకలిత సాదృశ్య చుబుక శ్రీ విరాజిత, సాదృశ్యము లేని వర్ణింప అలవిగాని చుబుకముతో విరాజిల్లు తల్లి స్వరూపము. కామేశబద్ధ మాంగళ్య సూత్రశోభిత కందర, పరమశివునిచే కట్టబడిన మంగళసూత్రం చే ప్రకాశించు గల సీమ అనగా మెడగల తల్లికి ఆ రూపము.
కనకాంగద కేయూర కమనీయా భుజాన్విత రత్నగ్రేవేయ చింతాక లోలముక్త ఫలాన్విత. కనకాంగద కేయూర కమనీయ భుజాన్విత, అంగద కేయూరాలనే బంగారు ఆభరణాలను భుజములకు అలంకరించుకొని ప్రకాశిస్తున్నటువంటి తల్లి. రత్నగ్రేవేయ చింతాక లోలముక్త ఫలాన్విత, రత్నాలు బంగారము ముత్యాలతో చేయబడిన కంఠ ఆభరణాలు ధరించినటువంటి తల్లి. కామేశ్వర ప్రేమరత్న మణిప్రతి ప్రణస్తని నాభ్యాలవాల రోమాలి లతాఫల కుచద్వయి. కామేశ్వర ప్రేమరత్న మణిప్రతి ప్రణస్తన్యై, పరమేశ్వరుని ప్రేమ అనేటువంటి రత్నాన్ని పొందుటకు తన స్తనరత్నాలను ఇచ్చినటువంటి తల్లి. పరమపదాన్ని పొందడానికి భక్తి జ్ఞానములు రెంటిని కూడా కలిగి ఉండాలని దీని యొక్క గూఢార్థము. నావాల రోమాలి లత కుచద్వయి, నాభి నుండి బయలుదేరినటువంటి నూగారు పంక్తికి లతకు ఫలములైనటువంటి స్తనముల జంట గల తల్లి, ఆ తల్లికి నమస్కారము అని ఇక్కడ భావము. సకల ప్రాణకోట్లను తరింపజేస్తున్నటువంటి జ్ఞానామృత క్షీరాలని ఇచ్చినటువంటి తల్లి మాతృస్తన్యములుగా ఇక్కడ మనం గ్రహించాలి. లక్షరోమ లతాధార తాసమున్నే యమధ్యమ స్తనభార దళన్మధ్య పట్టవంద్ర వలిత్రయ. లక్షరోమ లతాధార త సమున్నే యమధ్యమాయై, కంటిచే చూడదగిన నూగారు తీగకు అందంగా ఊహింపదగిన నడుము, సన్నని నడుము గల తల్లి. సన్నని నడుము సూక్ష్మతను తెలియజేస్తుంది. ఈ సూక్ష్మత వల్ల సమస్త చరాచర జగత్తుకు ఆధారభూతమైన జగజ్జనని ఉన్నదని నిగూఢ అర్థము. స్తనభార దళన్ మధ్య పట్టవంద్ర బలిత్రయాయై, నడుము సన్నదగుట చే స్తనాల భారం చే వాలిపోతుందేమో అనే భయం చే బంగారు పట్టికను మూడుసార్లు చుట్టినదా అన్నట్లుగా ఉన్న మడతల చే ఒప్పే ఉదరం కలిగిన తల్లి. దేవి స్తనద్వయం రవిసోమాత్మకమైన కాలాన్ని తెలియజేస్తుంది. అట్టి కాలమును భరించినది కావున లలితాంబిక కాలస్వరూపిణి అని అంతరార్థము. అరుణారుణ కౌసుంబ వస్త్రభాస్వత్కటీతటి రత్నకింకిని కారమ్య రషణాధామభూషిత. అరుణారుణ కౌసుంబ వస్త్రభాస్వత్కటీతటి, కటి ప్రదేశమున ఎర్రని వస్త్రమును ధరించి భాషిస్తున్నటువంటి తల్లి.
రత్నకింకిని కారమ్య రషణాధామ భూషిత, చిరు గంటలతో కూడినటువంటి రత్నాల ములత్రాటిని వడ్డానాన్ని ధరించినటువంటి తల్లి. కామేశజ్ఞాత సౌభాగ్య మార్ద్రవోరుద్వయాన్విత మాణిక్యమకుటాకార జానుద్వయ విరాజిత. కామేశ్వర జ్ఞాత సౌభాగ్య మార్దవోరు దయాన్విత ద్వయాన్విత, కామేశ్వరునికి మాత్రమే తెలిసిన సౌభాగ్య మృదుత్వాలతో కూడిన ఉరుద్వయం గల తల్లికి నమస్కారం. ఇక్కడ శివశక్తి ఐక్యము నిరూపితమవుతుంది. మాణిక్య మకుటాకార జానుద్వయ విరాజిత, మాణిక్యాలచే నిర్మితమైన కిరీటం వలె ఉండే మోకాటి చిప్పలను జంటతో విరాజిల్లే తల్లి. ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూనా భజంగిక గూఢగుల్ఫ కూర్మపుష్ట జయిష్ణు ప్రపదాన్విత. ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూన భజాంగిక గూఢగుల్ఫ కూర్మపుష్ట జయిష్ణు ప్రపదాన్విత. ఎర్రని రంగుతో ఉన్న ఆరుద్ర పురుగులచే చెక్కబడిన మన్మధుని అమ్ముల పొదవలె ఉన్న జంగాల అంటే పిక్కల గల తల్లికి, లేదా మోక్షమిచ్చి రక్షించేది మరియు స్మరణామాత్రము చేత కోరికలను పూరించు ప్రకాశ ఆవిర్భావం గల తల్లి అని భావం. గూఢగుల్ఫాయై నమః. ఉబికిన లేదా బలిష్టమైన చీలమండలు గల తల్లికి నమస్కారం. అంటే ధ్యానించు వారికి రక్షించు భావము స్వభావము కలిగినటువంటి తల్లికి నమస్కారము అని ఇక్కడ అంతరార్థము. కూర్మపృష్ఠ జయిష్ణు ప్రపదాన్వితాయై నమః. తాబేలు వీపు కంటే సుందరంగా ఉన్న మీగాళ్ళు గల తల్లికి అని భావము. నకదీదిచి సంచన్న నమజ్జన తమోగుణ పదద్వయ ప్రభాజాల పరాకృత సరోరుహ. నకదీదిత్తి సంచన్న నమజ్జన తమోగుణ, తనకు నమస్కరించు వారి అజ్ఞానాంధకారాన్ని నశింపజేయు నఖకాంతులు గోళ్ళ నుండి వెలువడు ప్రకాశం గల తల్లి. పదద్వయ ప్రభాజాల పరాకృత సరోరుహ, పద్మములను కూడా తిరస్కరించి మృదుత్వ సౌకుమార్యాది లక్షణాలతో భాసిల్లు పాదద్వయం కలిగినటువంటి తల్లి. షింజానామణి మంజీరా మండితా శ్రీ పదాంబుజ మరాళీ మందగమన మహాలావణ్య శేవదిహి. షింజానా మణిమంజీర మండిత శ్రీ పదాంబుజాయై, మనులతో కూడి సవ్వడి గావించే కాలి ఎందలతో అలంకరింపబడిన పాద పద్మాలతో శోభిస్తున్నటువంటి తల్లి. మరాలి మందగమన, ఆడహంసవలే మందగమనం, మెల్లని నడక గల తల్లి. మహాలావణ్య శేవదయే, అతిశయ సౌందర్యానికి నిధి వంటిదైన తల్లికి అని భావం. సర్వారుణానవద్యాంగి సర్వాభరణభూషిత శివకామేశ్వరాంకస్థ శివ స్వాధీన వల్లభ. సర్వారుణ, తాను ధరించినవన్నీ ఎర్రనివి అగుటచే సర్వము అరుణవర్ణంతో ప్రకాశించు తల్లి. అనవద్యాంగ్యై, దోషరహితమైన అంగములు అవయవాలు గల తల్లి. సర్వాభరణభూషిత, సమస్త దివ్యాభరణాలతో అలంకరింపబడిన తల్లి. శివకామేశ్వర అంకస్థ, కామేశ్వరుని అంకముపై తొడపై అధివసించి ఉన్నటువంటి తల్లి. శివాయై, పరమేశ్వరుని శక్తియే అర్ధాంగి అయి శివునికి అభేదముగా అలరారుతున్న తల్లి. స్వాధీన వల్లభాయై, భర్త అయిన పరమేశ్వరుని తన ఆధీనంలో ఉంచుకోగలిగిన తల్లి. పరమేశ్వరుడు శక్తితో కూడి ఉన్నప్పుడు మాత్రమే సృష్టి స్థితి లయ కార్యాలను చేయగలవాడవుతున్నాడు. కాబట్టి శక్తికి ఆధీనుడుగా పేర్కొనబడుతున్నాడు ఆ యొక్క పరమ శివుడు. సుమేరు మధ్య శృంగస్థ శ్రీమన్నగర నాయిక చింతామణి గృహంతస్థ పంచబ్రహ్మాసన స్థిత. సుమేరు మధ్య శృంగస్థ, మేరు శిఖరాల మధ్యలో వసించు తల్లి. శ్రీమన్నగర నాయిక, శ్రీ విద్యా నగరానికి శ్రీచక్రానికి నాయిక అయినటువంటి తల్లి. చింతామణి గృహంతస్థ, చింతామణులచే నిర్మితమైన గృహంలో వసించు తల్లి. పంచబ్రహ్మాసన స్థిత, ఐదుగురు బ్రహ్మలచే నిర్మితమైన ఆసనంపై విరాజిల్లు తల్లి. బ్రహ్మ విష్ణు రుద్ర ఈశాన సదాశివులనే ఐదుగురు పంచబ్రహ్మలు. మహాపద్మాటవీ సంస్థ కదంబవనవాసిని సుధాసాగర మధ్యస్థ కామాక్షి కామదాయిని. మహాపద్మాటవి సంస్థాయై, గొప్ప పద్మాలు గల అడవిలో నివసించే తల్లికి స్వరూపము. సహస్రార చక్రంలో ఉన్న సహస్ర పద్మమే మహాపద్మాటవి. కదంబవనవాసిని, కడిమి వృక్షముల వనమందు వసించు తల్లి. పరమేశ్వరి వసించు స్థానం కడిమి వృక్షాల నడుమ మణిమండప ప్రాకార మధ్యలో ఉన్న చింతామణి గృహం. సుధాసాగర మధ్యస్థ, అమృత సాగరము మధ్యన వసించు తల్లి. శిరస్సులోని సహస్రార కమల కర్ణిక ఉండే భాగాన్ని సోమమండలం లేదా అమృత సాగరం అని అంటారు. అట్టి స్థానమున లలితాంబిక కొలువై ఉంటుంది. కామాక్షై దయావర్షమును కురిపించి నేత్రములు గల తల్లి. అట్టి దయార్థ దృష్టి గల అక్షరములతో, అక్షములతో, కళ్ళతోనే సకల కామనలను తీర్చునది. కావున జగన్మాత కామాక్షి అని ప్రసిద్ధము. కామదాయిన్యై నమః. భక్తుల సకల కోరికలను తీర్చు తల్లి. దేవర్షి గణ సంగాత స్తూయమానాత్మ వైభవ భండాసురవధోర్యుక్త శక్తిసేన సమన్విత. దేవర్షి గణ సంగాత స్తూయమానాత్మ వైభవ, సకల దేవర్షి గణాలచే కీర్తింపబడు పరతత్వమే మహిమగా కలిగినటువంటి భండాసురవధోద్యుక్త శక్తిసేన సమన్విత, క్రూరుడైన భండాసురుణ్ణి సంహరించడానికి తన శక్తిసేనతో సిద్ధముగా ఉన్నటువంటి తల్లి. అజ్ఞానమనే భండాసురుణ్ణి ఆత్మయనే లలితాంబిక తన శక్తులతో కూడి సంహరించడానికి సిద్ధంగా ఉన్నదని భావము. సంపత్కరి సమారూఢ సింధురావ్రజ సేవిత అశ్వరూఢ దిష్టితాశ్వ కోటి కోటి బిరావృత. సంపత్కరి సమారూఢ సింధురావ్రజ సేవిత, సంపత్కరి దేవిచే అదుపులో పెట్టబడిన గజముల సమూహంచే సేవింపబడే తల్లికి స్వరూపము. సంపత్కరీ దేవి లలితాదేవి యొక్క గజములకు అధిపతిని సంపత్కరీ దేవతగా చెబుతాం. అశ్వారూఢ దిష్టితాశ్వ కోటి కోటి బిరావృత. అశ్వారూఢ దేవతలచే స్వాధీనము చేసుకోబడినటువంటి అశ్వాల సముదాయం చేత పరివేష్టించబడి ఉన్నటువంటి తల్లి. అశ్వారూఢ అనే దేవత జగన్మాత యొక్క అశ్వాలకు అధినేత. శ్రీమాత్రే నమః. లలితాంబికాయే నమః. 25 స్తోత్రములను వాటి యొక్క సంపూర్ణ సంగ్రహ అర్థాన్ని మనం చెప్పుకున్నాం అమ్మవారి అనుగ్రహం చేత. శ్రీమాత్రే నమః. లలితాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః.